అందరికీ నమస్కారము. ఈ చక్కటి గీతం జీవనవాహిని గలగలగల గంగోత్రి తాలూకా స్వర విశ్లేషణలో మూడవ మరియు ఆఖరి భాగానికి మీ అందరికీ సుస్వాగతం. రెండో భాగం చివరికి వచ్చేప్పటికీ చరణం అయిపోయింది. అయితే పాటలకు వెళ్ళే ముందు ఒక విషయం చెప్పాలి కదా, ఎప్పుడు మర్చిపోతాను, అది ముందు చెప్పేస్తాను. ఈ ఛానల్లో సబ్స్క్రైబ్ పక్కన జాయిన్ అని ఉంటుంది, JOIN, దాని మీద క్లిక్ చేయండి. 2 నిమిషాల వీడియో ఉంటుంది, అది చూస్తే మీకు పూర్తి వివరాలన్నీ అర్థమవుతాయి. జాయిన్ అవ్వడం వల్ల ఏంటి అంటే మీరు మెంబర్స్ అవుతారు, మెంబర్షిప్ పొందుతారు ఈ ఛానల్లో, అంటే సభ్యత్వం పొందుతారు, సభ్యులు అవుతారు. దానివల్ల ప్రయోజనం ఏంటంటే keyboard course ఒకటి అనేక వీడియోల రూపంలో అప్లోడ్ చేసి పెట్టేసాం ఎప్పుడో. నేను రూపొందించిన కోర్సు అది, నేను డిజైన్ చేసిన కోర్సు. ప్రారంభికులు అంటే బిగినర్స్ కూడా చాలా సులువుగా ఆ వీడియోస్ అన్ని చూసి కీబోర్డ్ వాయించడం నేర్చేసుకోవచ్చు. అలాగే ఈ ఏడాది జనవరి నుంచి ఫ్లూట్ కోర్స్ కూడా మొదలుపెట్టాం. ఇప్పుడు ఆ ఫ్లూట్ కోర్స్ అడ్వాన్స్ లెవెల్కి వచ్చింది. అడ్వాన్స్ లెవెల్ ఏంటంటే తెలుగు సినిమా పాటల్లో గొప్ప గొప్ప ఫ్లూట్ బిట్స్ నేను నేర్పడం జరుగుతుంది. అందువల్ల ఏమాత్రం ఆలస్యం చేయకుండా మీరు జాయిన్ అవ్వండి. అదర్వైజ్ ఇప్పటిదాకా జాయిన్ అవ్వని వాళ్ళకి నేను ఎప్పుడు చెప్పేది ఒకటే, you are missing a lot, మీరు కోల్పోతున్నారు, చూసుకోండి. సరే, ఇప్పుడు పాటలోకి వెళ్దాం. కృష్ణమ్మ అంటే నదుల పేర్లు అన్నీ చెప్పి పాడతారు కదా, అక్కడ దాకా అక్కడ ఉన్నా అనమాట. ఒక ఫ్రేజ్ చెప్పి, I think ఒకటో రెండో ఫ్రేజ్లు చెప్పి అక్కడ ఆపేసాను. ఫ్లూట్ బిట్ కూడా వస్తుంది. ఆ ఫ్లూట్ బిట్ ఏంటంటే దాని ముందు చెప్పిన ఫ్రేజ్ ఒకసారి వాయిస్తాను, సో that మీకు గుర్తొస్తుంది.
మ ప ప ప ప మ గ మ మ మ గ గ స స గ గ గ గ గ గ గ
అంటారనమాట. అన్నప్పుడు ఈ ఫ్లూట్ బిట్ వస్తుంది.
స గ స గ ప గ స గ స గ ప గ.
ఓకే, ఒక్కసారి శృతి రాగాల మెట్లు మళ్ళీ చూపిస్తాను. ఓకే, ఇప్పుడు అక్కడి నుంచి మనం కొనసాగించాలి. మ ప ప ప గ మ మ మ గ స స గ గ గ గ గ గ గ గ. సుమారుగా అటువంటి ఫ్రేజే, బట్ చివరిలో గా 6 సార్లు కాకుండా 8 సార్లు. అది సాహిత్యంలో వచ్చిన మార్పు వల్ల, పదాలు వాడడం, వేరే పదాలు వస్తాయి కదా, దానివల్ల అనమాట. సో అది వాయిస్తాను ఒకసారి.
క్షమించాలి. ఇక్కడ మళ్ళీ ఫ్లూట్ బిట్ వస్తుంది. గ ప ప ని ప గ ప గ ప ని ప. ఓకే, దీని తర్వాత ఏటికి సెలయేటి అదే అనుకుంటా.
స గ మ మ గ స గ మ మ గ గ మ మ గ మ మ మ గ.
తర్వాత గ మ ప ని ని ప ప ప ప ని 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 గ మ ప ని ని ప ప ప ప ని ని ని. తర్వాత
ప ప స స ని ని ప ప ని ప ప ని ప మ గ మ మ గ.
ఈ మా నుంచి గా స్లైడ్ చాలాసార్లు వస్తుంది. చాలా మటుకు మా నుంచి గా స్లైడే ఉంది, గమనించాలి మీరు. ఇక్కడ ఏమైందంటే ఫ్లూట్ మళ్ళీ అదే స్వరాలు,
మ గ మ మ గ
మళ్ళీ మా నుంచి గా స్లైడ్. తర్వాత మళ్ళీ కీరవాణి గారు
గ మ గ మ గ రే స.
ఆ సా మీద గమకం అన్న తర్వాత మళ్ళీ ఫ్లూట్
మ గ మ గ మ రి గ రి గ స.
మళ్ళీ కీరవాణి గారు
మ గ గ మ గ మ మ గ రే గ స.
అన్నారు. ఇక్కడ సంతూర్
స స స స స స స స స.
అని వస్తుంది, ఒకటే స్వరం సా. ఇక్కడి నుంచి ఏమైందంటే చరణం ట్యూన్ ఏదైతే ఉందో
నా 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 నా.
ఆ చరణం మీకు గుర్తుండే ఉంటుంది. ఆ చరణం ట్యూన్ మళ్ళీ వస్తుంది. అయితే ఆ స్వరం ఉంటుంది, కోరస్ పాడతారు.
స స రి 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 గ రి గ మ గ మ.
ఈసారి ఆ స్వరం కోరస్ కాకుండా సంతూర్ మీద వస్తుంది. సారీ, తప్పు వాయించాను.
అట్లా. తర్వాత ఫ్రేజ్ ఈసారి కోరస్ పాడతారు. ముందు కీరవాణి గారు పాడారు ఆ చరణం ట్యూను, చరణం ఫ్రేజ్. ఈసారి అదే ఫ్రేజ్ అంటే ట్యూన్ అదే కోరస్ పాడతారు. బట్ స్వరం మాత్రం మళ్ళీ ఈ సంతూర్ మీద ఇచ్చారు. ఈసారి స్వరం ఏంటంటే అంతేనా?
సని గ రి సని ద ప మ గ రి సరి సరి గ మ గ మ గ రి స.
సరి సరి గమ గమ గరి స. ఓకే ఓకే. దీని తర్వాత చరణంలో నెక్స్ట్ ఫ్రేజ్ ఏదైతే ఉందో అది మళ్ళీ పాడతారు ఇది మన కీరవాణి గారు. ఇదంతా మీకు గుర్తుంది కదా.
గంగోత్రి
అదంతా వస్తుంది. దీన్ని మళ్ళీ అనుపల్లవి జాయిన్ అవుతుంది.
గల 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 గంగోత్రి.
సో అర్థమైంది కదా. సో ఇదంతా అవుతుంటే ఇంకా పాట చివరికి వచ్చేసినట్టే. ఇక్కడ ఫ్లూట్ మీద ఇదంతా కోరస్ పాడుతుంటారు, గలగల గల గంగోత్రి. అలాగే మళ్ళీ కీరవాణి గారు జీవన వాహిని ఆ ఫ్రేజ్ అంతా మళ్ళీ యాడ్ లిబ్ పాడతారు. ఇదంతా అవుతుండగా వెనకాల ఫ్లూట్ మీద, అంటే వినపడినంత వరకు చెప్తున్నాను. మధ్యలో సారీ, ఒక స్ట్రింగ్స్ బిట్ మర్చిపోయింది చెప్పడం. అది ఎక్కడంటే చరణంలో నెక్స్ట్ ఫ్రేజ్ పాడడం మొదలెట్టారు కదా, అంటే అనుపల్లవి జాయిన్ అవ్వక ముందు వచ్చేటువంటి స్ట్రింగ్స్ బిట్ ఏంటంటే
స గ మ ప గ మ ప ని మ ప ని స గ మ ప.
సగమ ప గమ పని మ పని స. ఎస్.
అది చెప్పడం మర్చిపోయాను. ఇక చివరిలో ఇప్పుడు మనం చూడాల్సింది ఫ్లూట్ మీద వచ్చేటువంటి యాడ్లిబ్. వినపడినంత వరకు చెప్తున్నాను. కొన్ని స్వరాలు ఆ మ్యూజిక్ అంతా ఉండడం వల్ల వినపడలేదు. వినపడినంత వరకు నేను గమనించిన స్వరాలు ఏంటంటే, అయితే దానికన్నా ముందుకు మరి కొన్ని విషయాలు చెప్పేసి అప్పుడు చివరిలో అది వాయిస్తాను. మొట్టమొదటిసారి ఈ వీడియో ద్వారా ఈ ఛానల్కు విచ్చేసిన వీక్షకులకు చెప్పేది ఏంటంటే, ఈ ఛానల్ యొక్క ముఖ్య ఉద్దేశ్యం, ప్రధానమైన లక్ష్యం మీలో నుండి అంటే తెలుగు సినీ సంగీత అభిమానుల్లోంచి వచ్చేటువంటి పాటల విన్నపాలను స్వీకరించి వాటిని రెండు వర్గాలుగా విభజించి వరుస సంఖ్య అధిక ప్రాధాన్యత ఆయా పాటలకు నేను స్వర విశ్లేషణ చేస్తుంటాను. మా ఈ యూట్యూబ్ ఛానల్ గురించి కానీ నా గురించి కానీ ఎక్స్క్లూజివ్ అప్డేట్స్ తెలుసుకోవాలనుకుంటే మీరు మా వాట్సాప్ ఛానల్ కూడా ఫాలో అవ్వచ్చు. ఇక్కడ ఏ పేరు ఉందో అక్కడ కూడా ఇదే పేరు, ఇదే spelling, Sreekanth CH. So let's start channeling. అలాగే ఈ యూట్యూబ్ ఛానల్లో మీరు ఏ వీడియో చూడాలనుకున్నా దయచేసి మొదటి ఫ్రేమ్ నుంచి చివరి ఫ్రేమ్ దాకా చూడండి. ఎందుకంటే నేను చెప్పే ముఖ్యమైన విషయాలు పాటకు సంబంధించి ఎక్కడైనా ఉండొచ్చు కదా, మధ్యలో కానీ చివరిలో కానీ మొదట్లో కానీ. అందువల్ల నేను చెప్పేది, మాట్లాడేది, పాడేది, వాయించేది అన్నీ కూడా క్షుణ్ణంగా గమనించండి, పూర్తిగా చూడండి, పూర్తిగా వినండి. తర్వాత జాయిన్ అవ్వడం అనే ప్రక్రియ ఈ వీడియో మొదట్లో చెప్పాను. అది ఐఫోన్తో కానీ మ్యాక్ సిస్టమ్ ద్వారా కానీ చేస్తుంటే సమస్యలు వస్తున్నట్టు చాలామంది చెప్పారు. చెప్పిన వాళ్ళకి ధన్యవాదాలు. మరి కొంచెం కొంచెం ఆండ్రాయిడ్ ఫోన్ల నుంచి కూడా వస్తున్నట్టు చెప్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకుని మా వాళ్ళు మీకు ఇచ్చే ఆఖరి పరిష్కారం డెస్క్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ల్యాప్టాప్ కంప్యూటర్ ద్వారా కానీ ప్రయత్నం చేసి చూడండి. మరి అక్కడ కూడా కాకపోతే మేమేమీ చేయలేము. We are helpless, please don't mind, we are sorry. So ఇప్పుడు ఆ ఫ్లూట్ యాడ్లిబ్ అనుకోండి, అది ఆబ్లిగాటో నోట్స్ చెప్తాను.
స మ గ ప మ ప గ మ స మ గ ప మ ప గ మ
రెండుసార్లు ఇది ఒకటి వినిపించింది. తర్వాత
మ ప ని స ని స ని ప మ ప ని స ప మ.
సారీ, ఇది ఒకటి వినిపించింది. తర్వాత
బ స ని స ని స ప స ని స ని స ప స.
ఇలా ఒక 4 సార్లు అయిపోయిన తర్వాత
మ ప ని స ప ని స గ ని స గ మ ప.
అలా పైకి వెళ్ళిపోతారు. తర్వాత
మ ప మ ప మ గ స ని స గ మ ప.
తర్వాత
ప మ గ మ గ ,
తర్వాత
స ని స ని ప ని స గ స ని స ని స ని స ని ప ని స గ స ని స ని
అని చివర్లో మళ్ళీ
స గ మ ప
అని ఆపేశారు. ఓకే, సో ఈ మూడు భాగాలతోటి ఈ చక్కటి గీతం పూర్తయింది, జీవనవాహిని. ఇది అధిక ప్రాధాన్యత వర్గంలో చేశాను కాబట్టి తరువాతి వీడియోలో ఉండబోయే విన్నపం ఖచ్చితంగా వరుస సంఖ్య ప్రకారం ఏదైతే పాట క్రమంలో వస్తుందో నాకు కూడా తెలియదు, అప్పటికప్పుడే మా వాళ్ళు చెప్తారు. మళ్ళీ ఆ పాటతో మీ ముందుకు వస్తాను. అంతవరకు చక్కగా ఈ గీతం తాలూకా స్వరాలు నేర్చుకోండి, ప్రాక్టీస్ చేసుకోండి. మళ్ళీ కలుద్దాం. సెలవు, నమస్కారం.